మునుగోడు నియోజకవర్గంలో మద్యం నియంత్రణపై, మద్యం షాపుల సమయపాలనపై వెనక్కి తగ్గేదే లేదని తమ వద్దకు వచ్చిన మద్యం వ్యాపారులకు తేల్చెప్పిన గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంకల్పానికి మునుగోడు నియోజకవర్గంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ స్పందన వస్తుంది. ప్రజల ఆరోగ్యాలను దెబ్బతీసే వ్యాపారం ఎందుకని పొద్దంతా మీరు తాగిన తర్వాతే ప్రజలకు తాపించడం మద్యం వ్యాపారులను ఉద్దేశించి అన్న మాటలు.
మరి ఊళ్ళో మొత్తం అమ్మేది మొత్తం ఆలయనే.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలు ఎన్ని ఖరాబ్ అయినాయి, మన ఫ్యామిలీలు ఎన్ని ఖరాబ్ అయినాయి. చిన్నయ్య కూడా మంచి ఆరోగ్యంగా ఉండేటోడు కదా, మీ కళ్ళ ముందు ఉండేటోడు కదా. మీరు కూడా ఆలోచించండి.
అది కరెక్ట్ కాదని
మన కుటుంబం కూడా బాధితులమే కదా.
నేను కాదని నేను అమ్మితే నేను అమ్ముతా వచ్చి అమ్ముతా ఎన్ని ఉంటా.
ముందలు కొట్టుకొని అమ్మొచ్చు, ఎన్నో కలిగి ఇది అమ్మే బతక.
మీ మామ తినడుగా.
అవి చెడ్డయి పడ్డాయి అన్ని
ఎడిపోయినా వచ్చింది.
కానీ నేనైతే ఏం చేయాలి కానీ అయితే అమ్మను.
అమ్మ అమ్మైనా కూడా ఈ రోజు నుంచి అది కూడా బంద్ చేసేయండి అని చెప్పి అది తాగుతానికి ఎవరు వద్దనట్లే. ఆ తాగేది కూడా సాయంత్రం తాగండి అని చెప్తున్నారు. ఆ తాగుడు కూడా సాయంత్రమే తాగండి అని చెప్తున్నారు. ఇప్పటి నుంచి మధ్యాహ్నం తాగకండి, ఉదయం తాగకండి అని చెప్పి.
ఆరోగ్యం మంచిది కాదమ్మా, ఎప్పుడు పడితే అప్పుడు తాగుతావు.
ఏదో టైము అది వేరు.
రేపటి నుంచి మళ్ళీ పోలీసులు కేసులు అయ్యి ఎంత ఇబ్బంది అయితే మళ్ళీ మనం కూడా చెప్పినట్టు ఉండాలి అని చెప్పి.
మద్యం వద్దు, మద్యం వద్దు, మద్యం వద్దు, మద్యం వద్దు, మద్యం మానుకో, మద్యం మానుకో,
అసలు పకడ, అసలు పకడే.
మద్యం మానుకో, మద్యం మానుకో, మద్యం మానుకో. ఒకసారి వీళ్ళందరూ రమ్మని రాజు.
ఉప సర్పంచ్
రాష్ట్రం మొత్తం ఒక పాలసీ, మునుగోడు టైట్గా చెప్తున్నారు. రేపు మళ్ళీ మేము పోలీసు వాళ్ళు మేము బాధపడద్దు, మేము బాధపడతామని ఫస్ట్ చెప్తున్నాం. మీరు దయచేసి ఊరు అభివృద్ధి కోసం, ఊరు పిల్లల భవిష్యత్తు కోసం రాజగోపాల్ రెడ్డి గారు ఏ రకంగా నడుస్తాం, మనం కూడా ఆ రకంగా కొంచెం మన వంతు సాయం, ఆయన మునుగోడుకి ఎంత సాయం చేస్తాం, మన వంతుగా వెల్మకన్నకి సాయం చేయమని అడుగుతున్నాం. దయచేసి అమ్మకండి. Okay right.
కుటుంబం వద్దు, మద్యం వద్దు, కుటుంబం వద్దు, మద్యం వద్దు, కుటుంబం వద్దు, మద్యం వద్దు, కుటుంబం వద్దు, మద్యం వద్దు, కుటుంబం వద్దు.
అడుగుతున్నాం.
చెప్పు, అందరు చెప్పు.
బెల్ట్ షాపులు మాత్రం బంద్ చేసేయండి. మీరు తాగాలనుకుంటే సాయంత్రం పూట తెచ్చుకొని తాగండి ఇంటి దగ్గర. కానీ యువత మొత్తం చెడిపోతుంది, తాగుడుకు బానిసై కుటుంబాలు నాశనం అవుతున్నాయి. దానికోసం అని చెప్పి చెప్తున్నాం. ఓకేనా? రైట్. సహకరించినందుకు ధన్యవాదాలు.
చిన్న చిన్న పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, చనిపోతున్నారు. దయచేసి పెద్ద మనిషి తీసుకుని ఒకవేళ ఇంకోసారి ఆలోచన రానివ్వకండి. ఇంకోసారి
మన వంతుగా ప్రయత్నానికి బెల్ట్ షాప్ నిర్మూలించాలని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల ప్రకారం బెల్ట్ షాపులు అసలు వద్దు. అసలు ఆయన స్టేట్ పాలసీలనే ఉన్నా కూడా సారు నేనైనా డబ్బులు భరిస్తా కానీ మేము జనాలను మునుగోడు నియోజకవర్గంలో ప్రజలను కాపాడుతున్నామని చెప్పి మరి మనం కూడా ఆయన చేసే ప్రయత్నాన్ని మన వంతు సాయంగా ఓన్లీ బెల్ట్ షాపులు బంద్ చేద్దామని అనుకుంటాం. సాయంత్రం తాగం, ఇప్పుడు సాయంత్రం పోయి తెచ్చుకునేటోని ఎవరిని ఆపలేము మనం. ఆపుతామా? ఆపుతామా?
మానుకో.
మద్యం మానుకోండి.
अरे फिर और किधर है रे, उल्टा है।
ఫోటో అటు ఇటు పెట్టుకున్నాడు, వద్దు.
ఆపరా మామ, ఏదన్నా బెల్ట్ షాపు మందు తెచ్చి అమ్మేది ఉంటే మాత్రం చేసేయండి.
నేను అస్సలు దాన్ని ముట్టుకుంటలేను, ముట్టుకున్నాను.
ఎందుకంటే పెద్దోళ్ళ
అదే ఇప్పుడు సారు
నేను రాజగోపాల్ రెడ్డి వచ్చి మన మీటింగ్ పెట్టి గ్రామ పంచాయతీ కాడ అప్పటి నుంచి బంద్ మనకు.
సరే, మంచిది, సంతోషం. ఇక్కడ నుంచి కూడా
అప్పుడు 2 ఏళ్ళు అమ్మినా కానీ బంద్ పెట్టినా.
అది సార్ కూడా నిన్న
ఇప్పుడు వద్దు, ఇద్దరు పోతున్నా కానీ వద్దు.
చాలా సీరియస్ ఉన్నాడు ఈ విషయంలో, మందు విషయంలో మాత్రం చాలా సీరియస్ ఉన్నాడు. మనం కూడా సారు మునుగోడు నియోజకవర్గానికి ఆయన ఎంత బాధపడుతుంది.
మాగారు నమస్కారం. మా పట్టుకుమా.
మనూరులో.
क्या है जाता है చెప్తా.
పార్టీ సంబంధం లేదు.